బీరువా తీసిర్రా? తీసి ఏమన్నా తీసుకుపోయినరా?
ఇక గిడ పైసలు ఉన్నాయి, తీసుకున్నారు. ఇక ఈ పదిహేను వందలు ఉన్నాయి. ఈ కవర్ అవి తీసి
కవర్లో తీసేసుకున్నారా? ఎన్ని పైసలు పోయినాయి?
ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు వేలు పోయినాయి. బంగారం ఏమన్నా పోయిందా?
ఇంట్లో రెండు వేలు అనుకో, ఈడ ఇరవై ఐదు వేలు.
బంగారం పోయింది ఏమన్నా?
బంగారం లేదు, లేని వర్గం.
ఈ బట్టలు పెట్టినవి ఎట్లా పడేసి?
నిన్న పోయింది.
ఈ డబ్బా కూడా లేదు. ఈ డబ్బాలో ఏమున్నది అంటే ఈ డబ్బానే, ఈ డబ్బాలో ఏమున్నది అంటే కూడా లేదు.
ఓకే, లోపలికి పోవు.
నిన్న సాయంత్రం పోయిందమే.
గిడి చూడు, ఇగో అశోక్, ఇగో మొత్తం కుప్పలు కుప్పలు ఉన్నాయి. అవన్నీ తీసినాయి. ఎంత కష్టపడుకుంటా ఆమె ఆమె చేసుకొని బతకంగా చూడ ఎట్లా తీసేసిండ్రు ఈ బట్టలు బిట్టలు అన్నీ.
మీ ఇంట్లో ఏమేమి పోయినాయమ్మా?
ఇగో బీరువా తీసిండ్రు. బీరువా తీసి బట్టలన్నీ పడేసి అందులోకెళ్ళి పదివేల రూపాయలు. ఇక మర్ర పిల్లలై నాలుగు ఉంగురాలు, ఆ మన్మరలి రెండు, ఈ మన్మరలి రెండు షేకట్లు. ఇక తీసుకుపోయిర్రు, బట్టలన్నీ పడేసిండ్రు. ఇక గింతే పోయినాయి. ఇక ఏం ముట్టలేదు. ఏమున్నాయంటే ఇక గవే ఉన్నాయి ఇక.
నువ్వేటు పోయినావమ్మా? ఇంట్లో లేవా నువ్వు?
నేను లేను, ఊరుకోయినా.
ఊరుకోయినావా?
ఊరుకోయినా.
మొత్తం కలిసి ఎంత బంగారం పోయినట్టు?
అత్తులం.
అర్ధ తులం బంగారం. ఇంకేమన్నా డబ్బులు పోయినాయా?
ఆ పదివేల రూపాయలు.
పదివేల రూపాయలు పోయినాయా?
ఉమ్.
అన్ని దులిపిండ్రు. లంజ కొడుకుల ఊరోళ్ళు కాలని.
ఆ, ఏమేమి పోయినాయి మీ ఇంట్లో?
ఎనిమిది తులాల పట్టగొలుసులు ఉన్నాయి గంట ముక్కు పుల్లలు ఎర్ర డబ్బాలు.
అన్నీ అన్నీ ముట్టకే నువ్వు.
ఆనే ఆనే నిలబడి చెప్పు.
ఆ పట్టగొలుసులు ఏ లెంకితే ఏడన ఉన్నాయో లేవో చూద్దామంటే చూద్దాం పట్టలే. ముక్కు పుల్లలు ఒక ఐదు వేల రూపాయలు పెట్టింటి. అవి ఏడన్నా ఉన్నాయో లేవో దులిపితే ఏర్పడుతుంది. ఎగింతే బిడ్డ మనకేం లేవు.
ఎనిమిది వేల రూపాయలు పోయినాయి.
ఐదు వేల రూపాయలు పట్టగొలుసులు, ముక్కు పుల్లలు.
ఐదు వేలు.
ముక్కు పుల్లలు, పట్టగొలుసులు ఐదు వేల రూపాయలా?
గింతే ఉండే.
మరి నువ్వు లేవా ఇంట్లో?
లేను నేను, నిజ తోలుకుండా పోయినా.
తొలికొండకు పోయినావా? వచ్చే వరకు
వస్తుంది, ఇప్పుడు వచ్చిన.
చేయరా.
రావద్దా అన్న?
నీకు పొద్దుగాల ఫోన్ చేస్తే దొంగలు పడ్డారు లేదా కుక్కలు అవన్నీ ఉండే. ఈడ అమ్మ దాంట్లో, మా పెద్దమ్మ దాంట్లో పడ్డారు. మల్కన్న దాంట్లో ఉన్నది వచ్చిండు ఒక్కడు, కానీ క్లారిటీ ఏర్పడతలే.
ఇంట్లో ఇంట్లో కూడా పడ్డారు. అందులో ఇంట్లో రెండిట్లల్లో ఇంట్లో ఐదు వేలు ఉండే, ఇంకేమేమి ఉండేనేమో అవన్నీ చూడలేము ఇంకా. ఆమె లేదు.
అంటే ఆ మీ ఇంట్లో పడ్డ తర్వాత ఈ ఇంట్లో పడ్డారు అనమాట.
ఇంట్లో పడ్డది తెలియదు ఫస్ట్.
ఇంట్లో ఇంట్లో ఎవరు లేరా?
లేరు.
ఊరుకోయినరా ఎవరు?
లేరు.
వేరే ఊరుకోయినరా?
ఆ.
శుక్రవారం నాడు తొట్లే ఉండే ఫంక్షన్ చేసినాము మన్మరాల్ది.
మన్మరాలది.
ఫంక్షన్ చేస్తే బంగారం వచ్చింది. నాలుగు మాసాలు నాలుగు ఏళ్ళకు ఉంగరాలు వచ్చినాయి, చేకట్లు వచ్చినాయి చేతులకు. ఇంట్లో ఒక చైన్, అది షైన్ బిల్ల ఉండే, ఆ బిల్ల ఇవన్నీ ఒకతట పెట్టి పదివేల రూపాయలు చీరలలో పెట్టి నేను ఊరికి వెళ్ళిపోయిన. తాళం వేసి తాళం వేసి ఊరికి వెళ్ళిపోతే ఆ తాళం బలం కొట్టిండ్రు, ఈ తాళం బలం కొట్టిండ్రు, బీరువా తాళం బలం కొట్టిండ్రు. ఉన్నాయన్నీ చీరలన్నీ దులిపి ఎత్తుకపోయినరు.
మొత్తం బంగారం ఎంత?
బంగారం అత్తులం బంగారం అవుతుంది.
డబ్బులు?
డబ్బులు పదిహేను వేల పన్నెండు వేల రూపాయలు అవుతాయి
తులం బంగారం పన్నెండు వేల రూపాయలు.
రూపాయలు.
నిన్న జరిగిందా?
నిన్న జరిగింది. ఇవాళ ప్రొద్దున్నే ఇక తెల్లందాకా జరిగింది, కానీ ఇవాళ ప్రొద్దున్నే చూసేటోళ్ళకే అటు దొంగలు పడ్డారు అన్నటోళ్ళకే ఇళ్ళ తలుపులు తెరున్నాయంటే వేరే వాళ్ళు చూసేటోళ్ళకే ఆ ఇంత చూసేటోళ్ళకే మన ఏమున్నది కదా మొత్తం దోసుకుపోయినరు.
మీరు ఏం పేరు మీ పేరు?
బలరగంగు.
గ్రామంలో నిన్న రాత్రి ఇక్కడ ఒక ఐదు ఇండ్లలో దొంగతనం జరిగింది. అదేవిధంగా ఇంకొక ఐదు ఇండ్లలో దొంగతనానికి అటెంప్ట్ చేయడం జరిగింది. ఒక ఐదు ఇండ్లలో ఎలాంటి నగదు కానీ విలువైన వస్తువులు కానీ పోలేదు. మిగిలిన ఐదు ఇండ్లలో ప్రతి ఇంట్లో కొన్ని ఇండ్లలో కొంత మొత్తం నగదు, కొన్ని ఇండ్లలో వెండి పట్టీలు, కొన్ని ఇళ్లలో చిన్న చిన్న బంగారు ఉంగరాలు దొంగతనం జరిగిందని ప్రాథమికంగా తెలిసింది. సుమారు యాభై వేల విలువ గల ప్రాపర్టీ దొంగతనానికి గురైనట్టు ఇప్పటికీ ప్రాథమికంగా తెలిసింది. డాగ్ టీ డాగ్ స్క్వాడ్ మరియు మా నిజామాబాద్ నుండి clues team, finger print team వచ్చి ఆధారాలు సేకరించడం జరుగుతుంది. పూర్తి విచారణ చేసిన తర్వాత అందరూ ఐదుగురు కంప్లైంట్లను విచారించిన తర్వాత పిటిషన్ తీసుకొని పూర్తిగా ఎంత నగదు పోయింది అనేది నిర్ధారణ చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి నిందితులను పట్టుకోవడానికి కృషి చేయడం జరుగుతుంది.